హాయ్ అండి, ఈ రోజు అదానీ పోర్ట్ గంగవరం బీచ్ కి వచ్చాము. నిన్న ఆల్రెడీ సీఏ గారు వచ్చారంట, ఆ రైట్ సైడ్ వెళ్ళారు. మేము ఈ రోజు లెఫ్ట్ సైడ్ రావడం జరిగింది. మేమైతే ఫైవ్ మెంబర్స్ వచ్చాము. లోపలికి ఫైవ్ మెంబర్స్ అలౌ చేశారు. చూడండి, ఇసుకలో నుంచి వెళ్తున్నారు. అలా చివరి వరకు వాళ్ళు వెళ్ళారు. మేమైతే ఈ రాళ్ళపై నుంచి ఒక అబ్బాయి, నేను ఇటు సైడ్ మేము నడుచుకుంటూ ఆ చివరి వరకు వెళ్ళాం. చూడండి ఎంత చివరిగా ఉందో. ఆ చివరి వరకు కూడా మేము నడుచుకుంటే వెళ్ళాము. ఈ రోజుకి 4 డేస్ అయింది. కానీ 4 డేస్ అయినా కూడా వాళ్ళు ఎక్కడున్నారు అనేది మనకి తెలియట్లేదు. సో గాలి చూడు ఎంత స్పీడ్ గా వెళ్తుందో, ఆ వాటర్ కూడా అంతే ప్రెషర్ తో ముందుకు వెళ్తుంది. ఇంత ఒడి ఉండేటప్పుడు బాడీ ఎప్పుడు ఎక్కడ మునిగిపోయామో అక్కడ ఉండదు ఎప్పుడు కూడా. అలా ఒడికి ముందుకు వెళ్ళిపోయి చాలా దూరంగా ట్రావెల్ అయిపోయి వెళ్ళిపోద్ది. అది ఎక్కడికి వెళ్ళినా మనం చెప్పలేము. ఒకటి పోర్ట్ లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే గెస్ట్ హౌస్ కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే పూడిమడక, ఇంత లాంగ్ కూడా వెళ్ళిపోవచ్చు. తెక్కవానిపాలెం ఈ లాంగ్ కూడా వెళ్ళిపోద్ది మనకు ఒక్కసారి బాడీ కూడా. అవుట్ సైడ్ నుంచి చూసుకుంటూ ఇన్ సైడ్ కూడా చూసి ఇంటికి రిటర్న్ అయిపోయాం. బాడీ అయితే దొరకలేదు ఈ రోజు. ప్రస్తుతానికి అయితే ఈ రోజు కూడా దొరకలేదు. ఇప్పుడు 4 డేస్ అవుతుంది కదా. దొరికిన వెంటనే వీడియో తీసి మళ్ళీ మీకు పెడతాను. ఇంతవరకు నా YouTube channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.